మీషో బెటరా లేదంటే అమెజాన్ బెటరా? ఎలా ఉందో సేమ్ అదే కాస్ట్యూమ్, కానీ కాస్ట్ మాత్రం ఎంత డిఫరెన్స్ ఉంది చూడండి. Half of thousand six hundred ఎక్కడ, ఎయిట్ హండ్రెడ్ ఎక్కడ, తక్కువ చూపిస్తుంది ప్రైస్. ఇవంతా ఒకసారి చెక్ చేసుకోండి. ఏమంటే ఇక్కడ ఇమేజెస్ హై క్వాలిటీలో చూపిస్తుంది అమెజాన్లో, మీషోలో వచ్చేసి కొంచెం లో క్వాలిటీలో చూపిస్తుంది ఇమేజెస్, అంతే. సో దీనికి దానికి డిఫరెన్స్ వేరే ఏం లేదు. ఇంకొకటి ఎక్స్పీరియన్స్ అయింది క్వాలిటీ విషయంకి చెప్తున్నా నేను, ఓకేనా. అమెజాన్కి అమెజాన్లో క్వాలిటీ ఉంటుంది, మీషోలో క్వాలిటీ ఉండదు అనేసి అనుకుంటుంటాము. నేను కూడా అలా అనుకునేదాన్ని, మీషోలో క్వాలిటీ ఉండదులే, సో ప్రైస్ కూడా అందుకే కమ్మి ఉంటుంది, అమెజాన్లో క్వాలిటీ ఎక్కువ ఉంటుంది అందుకే ప్రైస్ కూడా అంత చూపిస్తుంది అనేసి నేను కూడా అలా అనుకునేదాన్ని. బట్ నేను రెంట్లను పర్చేజ్ చేసినప్పుడు దానికి దీనికి ఎంత డిఫరెన్స్ ఉంటుంది అనేసి సో నాకు ఇప్పుడు అర్థమవుతుంది. అందుకే నేను మీ దగ్గర షేర్ చేస్తున్నా, మీకు యావది బెస్ట్ అనిపిస్తుంది నేను చెప్పే మాటల్లో. సో మీకు యావది బెస్ట్ అనిపిస్తుంది మీకే అర్థం అవ్వాలి. Hey guys, welcome back to my channel. ఈరోజు మనము Meesho product and Amazon product గురించి సో ఎక్స్పీరియన్స్ అంటే నా నేను అమెజాన్లో అలాగే మీషోలో ప్రొడక్ట్స్ని కొనుక్కుంటుంటా. ఏదైనా కానీ అమెజాన్లో మీషోలో మాత్రమే. సో ఏదైనా ప్రొడక్ట్స్ తీసుకోవాలనుకుంటే ఏదైనా ఒక యాప్ యూజ్ చేయాలి, కానీ నేను టూ యాప్స్ యూజ్ చేస్తాను. అంటే మీషోలో దొరకకపోతే అమెజాన్లో కొనుక్కుంటా, అలాగే మీషోలో అమెజాన్లో దొరకకపోతే మీషోలో కొనుక్కుంటా. ఏదైనా ప్రొడక్ట్స్ నాకు కావాల్సిన అందులో దొరకకపోతే ఇందులో తీసుకుంటా, ఇందులో దొరకకపోతే అందులో తీసుకుంటా. ఏదైనా ఫాస్ట్గా మనకి ప్రొడక్ట్స్ రేపే కావాలి అనుకున్నప్పుడు అమెజాన్లో తీసుకుంటా, లేదంటే కొంచెం లేట్ అయినా పర్లేదులే సో ఏం అర్జెంట్ లేదు అనుకుంటే మీషోలో తీసుకుంటా. ఎందుకంటే మీషోలో లేట్ వస్తుంది. ఇప్పుడు మనం ఈరోజు బుక్ చేసామనుకుంటే అది ఈరోజు బుక్ చేసామనుకోండి, వన్ వీక్ అయిన తర్వాత ఫిఫ్టీన్ డేస్కి వస్తుంది ఒక్కొక్క ప్రోడక్ట్ మీషోలో. అమెజాన్ అమెజాన్లో అయితే ఈరోజు బుక్ చేస్తే సో రేపే వచ్చేస్తుంది అమెజాన్లో. సో అందుకే చెప్తున్నా, అంటే కాస్ట్ పరంగా ఎక్స్పీరియన్స్ ఎలా ఉంటుంది, మీషో బెటరా లేదంటే అమెజాన్ బెటరా ఈరోజు చెప్తాను. ఎందుకంటే నా ఎక్స్పీరియన్స్ ఏమైంది అనేసి మీ దగ్గర షేర్ చేస్తాను. నిన్నే జస్ట్ ఒక్క నిన్నే ఒక డ్రెస్ బుక్ చేశాను అమెజాన్లో. మీషోలో చూశాను, సో నాకు అవి అంత సాటిస్ఫాక్షన్ ఇవ్వలేదు డ్రెస్లు. ఓకే అమెజాన్లో చూద్దాము అనేసి వెళ్ళాను అమెజాన్లోకి. సో చూస్తున్న కాస్ట్యూమ్స్, సో చూసిన వెంటనే అది డ్రెస్ ఒకటి నచ్చింది, తీసుకునేసేయాలి అనుకున్నా. ఇది చాలా బాగుంది, సో ఇది ఇంకెంత కాస్ట్ అయినా పర్లేదు తీసుకునేద్దాం అనుకునేసి సో అది బుక్ చేసేద్దాము అనేసి దాన్ని క్లిక్ చేశాను అది ఇమేజ్ అని. కానీ ప్రైస్ మాత్రం థౌజండ్ సిక్స్ హండ్రెడ్ ఉంది. సో అంత వర్క్ ఏం లేదు, డ్రెస్ కూడా అంత హెవీ ఏం లేదు, సో నార్మల్గా ఉంది, నార్మల్ డ్రెస్గా ఉంది. ఓకేలే పర్లేదు బాగుంది డ్రెస్, ఇది ఎలాగైనా బుక్ చేసుకోవాలనేసి బుక్ చేద్దాము అనుకునే లోపు నార్మల్గానే ఉంది కదా డ్రెస్, ఎందుకు ఇంత ప్రైస్ వేశారు అనేసి ఒకసారి ఆలోచించాను. ఇంకా అదే ఇమేజెస్ని స్క్రీన్ షాట్ చేసి మీషోలో చూద్దాము, ఓకే మీషోలో చూద్దాము ఏం అసలు ఆ ప్రోడక్ట్ ఉంటుందా లేదా అనేసి నేను స్క్రీన్ షాట్ చేసి దీంట్లో వేద్దాం అనుకున్నా, ఉంటుందా లేదో ఒకసారి చెక్ చేద్దాం మీషోలో కూడా అనేసి. సో దాన్ని స్క్రీన్ షాట్ చేసి మీషోలో వేసాను. సో వచ్చేసింది ప్రోడక్ట్. నేను లేదే లేనే లేదేమో అనుకున్నాను, అంటే నేను చూసిన డ్రెస్ ఉన్నే ఉండదేమో ఉందో అనేసి, కానీ చెక్ చేద్దాం అనేసి వేసాను, వచ్చింది product. Same product, same designing, same quality, same అంతా సేమ్, అన్ని సైజ్ కానీ అంతా ఒకటేలా వచ్చింది ఇక్కడ కూడా మీషోలో కూడా. కానీ డిఫరెన్స్ ఏంటంటే, సో అదే కాస్ట్యూమ్ ఇదే కాస్ట్యూమ్ ఈ మీషోలో వచ్చేసి ఎయిట్ హండ్రెడ్ చూపిస్తుంది, ఇక్కడ థౌజండ్ సిక్స్ హండ్రెడ్ చూపిస్తుంది. ఎంత డిఫరెన్స్, హాఫ్ ఆఫ్ ఉంది. Eight hundred eight hundred half half, same quality, same design, same dress, same colour, అంతా సేమ్ ఉంది. ఇందులో ఎలా ఉందో సేమ్ అదే కాస్ట్యూమ్, కానీ కాస్ట్ మాత్రం ఎంత డిఫరెన్స్ ఉంది చూడండి. Half half thousand six hundred ఎక్కడ, ఎయిట్ హండ్రెడ్ ఎక్కడ, హాఫ్ హాఫ్ ఉంది. సో అందుకే చెప్తున్నా, మీరు చూసి మీరు ఇక్కడ మీషోలో క్వాలిటీ తక్కువ ఉంటుంది, ప్రైస్ కూడా తక్కువ ఉంటుంది, అలాగే అమెజాన్లో క్వాలిటీ ఎక్కువ ఉంటుంది, అలాగే ప్రైస్ కూడా ఎక్కువ ఉంటుంది అనేసి మీరు పొరపడుతుంటారు. ఒకసారి చెక్ చేసుకోండి. సో మీరు కొనుక్కునే ముందు ఇందులో బెస్ట్ అందులో బెస్ట్ ఒకసారి మీరు అంత ఖర్చు పెట్టి తీసుకునేటప్పుడు ఒకసారి చెక్ చేసుకోండి, ఎంత క్వాలిటీ ఉంది, ప్రైస్ ఎందుకు ఇంత చూపిస్తుంది, దీంట్లో కూడా అదే ఇమేజ్ ఉంది కదా, సో దీంట్లో క్వాలిటీ ఉంది, దీంట్లో ఎందుకు ఇంత తక్కువ చూపిస్తుంది ప్రైస్, ఇవంతా ఒకసారి చెక్ చేసుకోండి. ప్రోడక్ట్ క్వాలిటీ ఉంటుంది, అలాగే ప్రైస్ కూడా ఎక్కువ ఉంటుంది అనేసి కొనుక్కునేస్తాము ఫాస్ట్గా, ఏది ముందు వెనుక చూడకుండా. ఒకసారి చెక్ చేసుకోండి. అంతంత ప్రైస్ పెట్టి తీసుకునే మొదలు ఇక్కడ అక్కడ అంత డిఫరెన్స్ చూసి మీరు తీసుకోండి, ఓకేనా. ఏమంటే ఇక్కడ ఇమేజెస్ హై క్వాలిటీలో చూపిస్తుంది అమెజాన్లో, మీషోలో వచ్చేసి కొంచెం లో క్వాలిటీలో చూపిస్తుంది ఇమేజెస్, అంతే. సో దీనికి దానికి డిఫరెన్స్ వేరే ఏం లేదు. ఒకసారి చెక్ చేసుకొని మీరు బుక్ చేసేటప్పుడు చెక్ చేసుకొని తీసుకోండి. నేను అమెజాన్లో ఆ డ్రెస్ని బుక్ చేసేదాన్ని, కొంచెం ఒక టూ మినిట్స్ ఆలోచన కాబట్టి బుక్ చేసేదాన్ని. సో నాకు చాలా నచ్చింది ఆ డ్రెస్, నాకు అది కానీ కావాలి, ఎలాగైనా డిజైన్ చాలా బాగుంది, బుక్ చేయాలనుకున్నప్పుడు నచ్చింది కాబట్టి బుక్ చేసేద్దాం అనుకున్నాను. ఒక్క వన్ మినిట్ ఆలోచించకపోయింటే సో నేను ఓన్లీ నేను చూద్దాము మీషోలో దొరుకుతుందో లేదా ఆ ప్రోడక్ట్ అనేసి ఆ ఇమేజ్ నేను స్క్రీన్ షాట్ తీసి వేసాను, అంతే వచ్చింది. సో క్వాలి ప్రైస్ మాత్రం చూడండి హాఫ్ ఆఫ్ వచ్చింది, హాఫ్ ప్రైస్ మనకు మిగిలింది కదా. నేను ఒక్క సెకండ్ నేను ఆలోచించకపోయింటే. సో అందుకే నా ఎక్స్పీరియన్స్ని మీ దగ్గర షేర్ చేస్తున్నాను, ఓకేనా. కావాలంటే ఇక్కడ చూడండి, వీడియో వేస్తాను, వీడియో కానీ క్లిప్స్ కానీ ఒకసారి చెక్ చేయండి కావాలంటే. నేను రియల్లా ఫేకా చెప్తున్నాను, మీకు కూడా కొంచెం క్లారిటీ కావాలి కదా.
అందుకనేసి ఇక్కడ నేను ఇమేజెస్ కానీ నేను వీడియో కానీ క్లిక్ వేస్తాను, చూడండి, ఓకేనా. ఇంకొకటి ఎక్స్పీరియన్స్ అయింది, క్వాలిటీ విషయంకి చెప్తున్నా నేను, ఓకేనా. అమెజాన్కి అమెజాన్లో క్వాలిటీ ఉంటుంది, మీషోలో క్వాలిటీ ఉండదు అనేసి అనుకుంటుంటాము. నేను కూడా అలా అనుకునేదాన్ని, మీషోలో క్వాలిటీ ఉండదులే, సో ప్రైస్ కూడా అందుకే కమ్మి ఉంటుంది, అమెజాన్లో క్వాలిటీ ఎక్కువ ఉంటుంది అందుకే ప్రైస్ కూడా అంత చూపిస్తుంది అనేసి నేను కూడా అలా అనుకునేదాన్ని. బట్ నేను రెంట్లను పర్చేజ్ చేసినప్పుడు దానికి దీనికి ఎంత డిఫరెన్స్ ఉంటుంది అనేసి సో నాకు ఇప్పుడు అర్థమవుతుంది. ఏమంటే మీషోలో నేను రింగ్ లైట్, మనము వ్లాగ్ ఛానల్ చేస్తాం కదా, ఆ రింగ్ లైట్ బుక్ చేశాను సిక్స్ మంత్స్ బ్యాక్. ఇప్పుడు కొంచెం ఏదో దానికి క్యాప్ ఏదో పోయింది, సో అది ఇంక వర్క్ చేయదనేసి ఇంకొకటి బుక్ చేయాల్సి వచ్చింది. ఈ మీషోలో బుక్ చేస్తే కొంచెం లేట్గా వస్తుంది, వాళ్ళు చాలా లేట్గా తీసుకొస్తారు ప్రొడక్ట్స్ అనేసి నేను మీ అమెజాన్లో బుక్ చేశాను. సేమ్ క్వాలిటీ సేమ్ ప్రైస్ అమెజాన్లో కూడా చూసి అదే రింగ్ లైట్ని బుక్ చేశాను బుక్ చేశాను సో వచ్చేసింది. ఈరోజు బుక్ చేస్తే సో నెక్స్ట్ డేనే వచ్చింది. కానీ క్వాలిటీ ఏముందంటే same price same product and same price. ఇక్కడ అదే సేమ్ ప్రైస్ అదే ప్రోడక్ట్ అదే ప్రైస్ కదా. ఈ మీ దీనికి నాకు ఎంత డిఫరెన్స్ ఉంది అంటే ఈ Meesho product వచ్చేసి హెవీ లైటింగ్ వస్తుంది, అయితే ఈ Amazon product వచ్చేసి లో లైటింగ్ వస్తుంది, చాలా లో లైటింగ్ కూడా ఆన్ చేయాల్సిన అవసరం లేదు, ఈ లైట్ ఒకటి ఉంటే చాలు, అంత బాగా హెవీగా వస్తుంది లైటింగ్. కానీ ఈ అమెజాన్ లైటింగ్లో, ఈ అమెజాన్లో కొనుక్కున్నాం కదా, సో ఆ లైటింగ్లో చాలా లైట్ కూడా ఆన్ చేయాలి, లైట్ ఆన్ చేసినా అంత లోగా వస్తుంది లైటింగ్ అనేది. సో చూడండి ఎంత డిఫరెన్స్ ఉందో దానికి దీనికి. అందుకే ఎక్స్పీరియన్స్ని మీ దగ్గర షేర్ చేస్తున్నా. సో మనం అనుకుంటుంటాము ఇంట్లో ప్రైస్ ఇందులో క్వాలిటీ ఉంటుంది, ప్రైస్ కూడా ఎక్కువ ఉంటుంది అనేసి, ఇందులో ప్రైస్ కూడా కమ్మి ఉంటుంది, అలాగే క్వాలిటీ కూడా కమ్మి ఉంటుంది అనేసి. సో చూడండి ఎంత డిఫరెన్స్ ఉందో దీనికి దానికి. అందుకే నేను మీ దగ్గర షేర్ చేస్తున్నా, మీకు యావది బెస్ట్ అనిపిస్తుంది నేను చెప్పే మాటల్లో. సో మీకు యావది బెస్ట్ అనిపిస్తుంది మీకే అర్థం అవ్వాలి, నేను మళ్ళీ చెప్పాల్సిన అవసరం లేదు అదే బెస్ట్ ఇదే బెస్ట్ అనేసి, అది మీ ఇష్టం. ఇంత చెప్పిన తర్వాత ఇంకా మీ ఇష్టం, మీకు మీకు కూడా ఎంతో కొంత ఎక్స్పీరియన్స్ అయి ఉంటుంది. సో నా ఎక్స్పీరియన్స్ని మీ దగ్గర షేర్ చేశాను, ఓకేనా. ఇంకా ఇది గాయస్ ఈరోజు వీడియో అయితే. మీకు ఈ వీడియో ఎలా అనిపించిందో తప్పకుండా కామెంట్ చేయండి, అలాగే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా నెక్స్ట్ వీడియోలో అయితే కలుద్దాం గాయస్. Bye bye.